నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు మంచి ఒక టేస్టీ హెల్దీ కొత్త స్వీట్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు సగ్గుబియ్యంతో స్వీటు, పాయసం ఇలాంటివి తయారు చేస్తాం, వడియాలు అలాంటివి. అలా కాకుండా ఒక్కసారి సగ్గుబియ్యంతో రస్మలై తయారు చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని టేస్ట్ చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. స్వీట్ అయితే రస్మలై సూపర్ టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఈ రస్మలైని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. నేను సన్నయి తీసుకున్నాను, మీరు కావాలంటే లావు అయిన తీసుకోవచ్చు, బట్ సన్నయి అయితేనే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యం ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు బాగుంటాయి అన్నమాట. ఒక 1 అవర్ నానబెడితే సరిపోద్ది. ఒక కప్పు వేసుకోండి, అందుకంటే ఎక్కువ వాటర్ పట్టవండి. ఇంకా ఇవి సన్నవి కాబట్టి తక్కువే పడతాయి అన్నమాట. ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి వీటిని, అప్పుడు మనకు చక్కగా నానిపోతాయి. ఈలోపు మిగతా పనులన్నీ చూసుకోవచ్చు. ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మనకు మొత్తం నానిపోయినాయి, చక్కగా లావైనాయి చూడండి, సన్నవి. మనం ఇలా నలిపితే నలిగేలాగా ఉండాలి. ఈలోపు అవి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఇవి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే చాలా బాగుంటాయి. స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోండి. ఈ పాలు మరిగేలోపు మనం ఈ సగ్గుబియ్యాన్ని ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి దీన్ని బాగా మెత్తగా కలుపుకోవాలండి సగ్గుబియ్యంని. ఇంకా మనకు ఎటువంటి వాటర్ ఏమి అవసరం లేదండి, అందులో ఉన్న ఆ తేమనే సరిపోయిద్ది అనమాట. ఇలా కలుపుకుంటే మనకు ఉండలాగా వచ్చేస్తుంది. ఆల్రెడీ సగ్గుబియ్యం జిగురుగా ఉంటాయి కాబట్టి ఇంకా మనకు వాటర్ వేసే పనే ఉండదు. ఒక కప్పు వాటర్ తోటే కరెక్ట్గా సరిపోయిద్ది. మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. మనకు ఉండలు చేయడానికి వచ్చేంత వరకు మొత్తం ఒక 2-3 మినిట్స్ కలుపుకుంటే సరిపోయిద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు షుగర్ పౌడర్ వేసుకోండి. షుగర్ వేసుకుంటే కొంచెం కరగడానికి టైం పడుతుంది కాబట్టి పౌడర్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే ఈ రసమలై మనము పాలల్లో వేసినప్పుడు కొంచెం చప్పగా ఉండకుండా షుగర్ వేసామంటే ఇందులో మనకు స్వీట్గా ఉంటాయి అన్నమాట. సో అందుకని ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని బాగా కలుపుకోండి, షుగర్ అంతా కలిసేలాగా. చూడండి, మనం షుగర్ వేసాం కాబట్టి మళ్ళీ కొంచెం ఉండ చేయడానికి మంచిగా కొంచెం ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. మనం గులాబ్ జాములు ఏ సైజులో చేసుకుంటామో ఆ సైజులో చేసేసుకోవాలన్నమాట. మనకు చేతికి అంటుకుంటుండే ఉండలు చేసేటప్పుడు అనుకుంటే మళ్ళీ ఒకసారి హ్యాండ్స్ కడుక్కొని లేకపోతే తడి అయినా చేసుకొని చేసుకుంటే మనకు నీట్గా వస్తాయండి ఉండలు అనేటివి. చూడండి, ఈ సైజ్ చేసుకోండి. మీరు కావాలంటే కొంచెం చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు అండి. కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట ఈ రసమలై, మరి పెద్దగా ఉంటే ఏం బాగోవు. చూడండి, ఇలాగ అన్నీ ఉండలు చేసేసుకోండి మొత్తం. ఇప్పుడు మనం స్టవ్ మీద పాలు మరిగిపోయినాయి చూడండి. పాలు ఒక పొంగు వస్తే సరిపోయిద్దండి. మీగడ కట్టకుండా ఒకసారి బాగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చూసుకోండి. ఇలా పొంగొచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉండలన్నీ అందులో వేసేసుకోవాలి. మనం వేయగానే అన్నీ కిందకు వెళ్ళిపోతాయి అన్నమాట.
మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా వెంటనే మొత్తం వేసుకుని వెంటనే కలపొద్దండి, బాల్స్ పగిలిపోతాయి, లేదంటే చిరిగిపోతాయి. ఒక 5 నిమిషాల పాటు అలాగే మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. అప్పుడు మనకు ఆ బాల్స్ అన్నీ ఉడికిపోతాయి అన్నమాట. చక్కగా బాల్స్ ఉడికిన తర్వాత చూడండి మొత్తం పైకి వచ్చేసినాయి. ఇలా పైకి వచ్చేస్తాయి, మనకు వేయగానే అడుక్కుపోతాయి కదా. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మొత్తం పైకి వచ్చేస్తాయి. ఉడికాక చూడండి చక్కగా ఉడికిపోయినాయి అనమాట. మొత్తం ఒక ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా ఉడికిన తర్వాత నేను వచ్చేసి కుంకుమ పువ్వు పాలల్లో ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి, కొంచెం కలర్ కోసము. మీకు కావాలంటే కొంచెం ఎల్లో కలర్ వేసుకోండి, లేదు ఏం అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చండి, మీ ఇష్టం అది. నేను కొంచెం కలర్ బాగుంటుంది అనేసి కొంచెం కుంకుమ పువ్వు వేసాను అనమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. లేదు కొంచెం స్వీట్ తక్కువ కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్లు తగ్గించి వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి షుగర్ అంతా కరిగేంత వరకు. తర్వాత ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకొని, నేను షుగర్లో నూరు వేసాను అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకుంటే మనకు రస్మలై అనేది రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవడమేనండి. అంతే, రెడీ అయిపోయింది అనమాట టేస్టీ టేస్టీ రస్మలై. ఒకసారి సగ్గుబియ్యంతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి చేస్తే మీరే కామెంట్ చేస్తారు చాలా చాలా బాగుందని. కొత్త రెసిపీ అండి, ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే the best అని చెప్పొచ్చు, అంత బాగుందనమాట. అంతేనండి, రస్మలై సగ్గుబియ్యంతో రస్మలై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను.